సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇరాన్ ఇజ్రాయెల్ వార్లో ఇప్పుడు అమెరికా కూడా రంగంలోకి దిగింది. ట్రంప్ ఒక ప్రకటన చేశాడు, ఇరాన్ పైన మేము దాడులు చేశాము, ఎక్కడ అణ్వాయుధాలు నిల్వలు ఉన్నాయో వాటన్నిటిని కూడా పేల్చేసామంటూ కూడా ఆయన ఒక ప్రకటన అయితే రిలీజ్ చేయడం జరిగింది. మరి ఏం జరిగింది అసలు, ఏ స్థాయిలో డ్యామేజ్ చేశారు ఇరాన్ పైన? మరి ఇప్పుడు ఇరాన్ కు మద్దతుగా ఇటు రష్యా, చైనా ఏమన్నా రంగంలోకి దిగుతాయా? ఈ దాడుల తర్వాత ఇటు చైనా ఏం, ఇరాన్ ఏం చేయబోతుంది, ఇజ్రాయెల్ ఏం చేయబోతుంది? ఆయన వార్నింగ్ కూడా ఇచ్చారు, శాంతికి వస్తే ఓకే, లేదంటే మళ్ళీ దాడులు చేస్తామని కూడా ట్రంప్ వార్నింగ్ ఇస్తున్నారు. మరి శాంతి వచ్చే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా? ఓవరాల్ గా దీని గురించి ఏం చెప్తారు?
యా, ట్రంప్ ఊహించినట్టే చేశాడు. నిన్ననే నేను చెప్పాను ట్రంప్ అటాక్ చేయబోతున్నాడని, ఎందుకంటే అందరికీ తెలిసిపోయింది. ట్రంప్ మామూలుగా అయితే రెండు వారాలు టైం ఇచ్చాడు. ఆ రెండు వారాలు తర్వాత నేను డిసైడ్ చేస్తానన్నాడు. కానీ రెండు రోజులు గడవక ముందే మళ్ళీ నిన్న ట్రంప్ ట్రూత్ సోషల్ అనే తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో ఏం చెప్పాడంటే, మేము రాత్రి మూడు బాంబులు మూడు బాంబులు అని లేదు, మూడు చోట్ల ఇరాన్లో మూడు చోట్ల ధ్వంసం చేసాం, మరికొన్ని కూడా ధ్వంసం చేసామని చెప్పాడు. సో అవి ఏవేవని కూడా ఆయన చెప్పాడు. ఫోర్దో ఒకటి, నతాంజ్ ఒకటి, ఇస్ఫహాన్ ఒకటి, ఈ మూడు న్యూక్లియర్ సైట్లు. ఈ మూడింటిని కంప్లీట్గా మేము ధ్వంసం చేసేసాము. మా జీబీయు ఫిఫ్టీ సెవెన్ ఏదైతే ఉందో దాన్ని అక్కడ వేసాం, బంకర్ బస్టర్ బాంబు కంప్లీట్గా ధ్వంసం చేసాము. వెనక్కి కూడా సక్సెస్ఫుల్గా అమెరికా చేరుకున్నాయి. సో మా పేట్రియట్స్, దేశభక్తులైన సైనికులకి అభినందన తెలియజేస్తున్నాను. తర్వాత ఎప్పుడూ లేనంతగా మేము ఇజ్రాయెల్ కోఆర్డినేషన్గా ఈ అటాక్ చేశాము, చరిత్రలో ఎప్పుడూ లేదు ఇది. సో నెతన్యాహు కూడా, బెంజమిన్ నెతన్యాహుని thanks చెప్తున్నాను. తర్వాత ఇది ఇప్పుడు ఇరాన్కి ఇది పీస్ టైం, ఇంకా శాంతికి కాలం వచ్చింది. సో శాంతి కోసం ఇరాన్ ఇప్పుడు కానీ వస్తే మేము శాంతి ఒప్పందం చేసుకుంటాం, లేదంటే మళ్ళీ ఇరాన్ని ఫర్దర్గా అటాక్ చేస్తాము అనేది ట్రంప్ బేసిక్గా చెప్పిన మాట. ఇది దీని పట్ల ఇరాన్ ఏమంటుందంటే రెండు విషయాలు చెప్పింది. ఒకటి, అమెరికా ఏ రకమైన ఇంటర్నేషనల్ చట్టాలని ఫాలో కాలేదు, మాది ఒక సార్వభౌమ దేశం, మా దేశంలో మేము నాన్ న్యూక్లియర్ బాంబుకు సంబంధించి యురేనియం నిల్వల్ని ఇవన్నీ పెట్టుకున్నాం తప్ప న్యూక్లియర్ బాంబు అనేది మేము తయారు చేయలేదు. మేము ఏదైతే రెండు వేల పదహైదులో ఒప్పందం చేసుకున్నామో ఆ ఒప్పందానికి అనుగుణంగానే నిల్వలను పెంచుకుంటున్నాం తప్ప ఆ ఒప్పందాన్ని మీరి మేము యురేనియం నిల్వలను పెంచుకోలేదు. మా దగ్గర ఏ రకమైన న్యూక్లియర్ బాంబు లేదని అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ చెప్పింది.
లాస్ట్ ఇయర్ కూడా ఇరవై నాలుగు సార్లు అది వచ్చి ఇన్స్పెక్షన్ చేసుకునింది. ఈవెన్ అమెరికన్ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ కూడా ఇరాన్లో న్యూక్లియర్ బాంబు అని లేదని చెప్పినా కూడా వీళ్ళు అటాక్ చేయడం అనేది ఘోరమైన విషయం. ఇంటర్నేషనల్ లాస్ని, ఎన్పిటి నాన్ ప్రొలిఫరేషన్ ట్రీటీ ఒప్పందాన్ని, అనేక ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ని ట్రంప్ పట్టించుకోలేదు అనేది ఒకటి. అలాగే తమ నిల్వలు అక్కడ లేవు, ట్రంప్ నాశనం చేసింది ఏమీ లేదు, మేము ఆల్రెడీ ఆ నిల్వల్ని తరలించేసాం వేరే చోటికి, కాబట్టి అక్కడ ఒట్టి కొండల్లో బాంబు వేసిపోయాడు తప్ప ఆయన చేసింది ఏమీ లేదు అనేది కూడా ఇరాన్ ప్రకటించింది. సో ఇది ఇరాన్ స్టాండ్. ఇక ఇజ్రాయెల్, వీటన్నిటిలోకి ఇప్పుడు హ్యాపీగా ఉండేది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ గోల్ ఏంటి? అమెరికాని ఏదో ఒక రకంగా రంగంలో దించి ఇరాన్ మీద దాడి చేయించాలని. నిజానికి శాంతి ఒప్పందం చేసుకొని ఆంక్షలు తొలగించుకుంటే ఇరాను అభివృద్ధి అయితే ఫస్ట్ బాధపడేది భయపడేది ఎవరంటే ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ దృష్టిలో ఇరాన్ అనేది బలంగా ఉండకూడదు, ఒక బలహీన పడిపోవాలి. ఒక ఇరాక్ ఎలాగ బలహీన పడిపోయిందో అలాగా పడిపోతే గ్రేటర్ ఇజ్రాయెల్ అనే తన కాన్సెప్ట్ని డెవలప్ చేసుకోవడానికి మిడిల్ ఈస్ట్లో ఇజ్రాయెల్కి ఇంకా అడ్డు ఉండదు. ఒకే ఒక అడ్డు ఇరాన్. ఇరాన్ని ఎలాగన్నా నాశనం చేయాలి, కొమేనీని చంపేసి కొత్త తనకు అనుకూలమైన ప్రభుత్వాన్ని ఎట్లాగైతే సిరియాలో పెట్టుకున్నారో అలాగే తమకు అనుకూలమైన ప్రభుత్వాన్ని పెట్టుకోవాలనేది ఇజ్రాయెల్ గోల్. అందుకని అమెరికాని ఇజ్రాయెల్ రంగంలోకి దించింది. సో అందువల్ల ఇప్పటి వరకు ఇజ్రాయెల్ గోల్లో ఒక స్టెప్ అయితే సక్సెస్ అయింది, అమెరికాని దించడంలో సక్సెస్ అయింది ఇజ్రాయెల్. సో అందరికంటే హ్యాపీగా ఉన్న పర్సన్ ఎవరంటే ఇప్పుడు బెంజమిన్ నెతన్యాహు. ఎందుకంటే అతనికి స్వదేశంలో కూడా వ్యతిరేకత ఉంది. ఇప్పుడు దీనివల్ల అతను ఒక హీరో లాగా అయిపోయాడు దేశంలో కూడా. సో అందరికంటే హ్యాపీగా ఉండేది అది. ఇక అమెరికాలో పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ కాంగ్రెస్, అమెరికన్లో కాంగ్రెస్ పర్మిషన్ తీసుకొని అటాక్ చేయాలన్నమాట. ప్రెసిడెంట్కి అంత పవర్స్ ఉండవు, సొంతంగా నిర్ణయించుకునే పవర్స్. కానీ ఇక్కడ ఎవరిని కేర్ చేయట్లేదు ట్రంప్, ఇంటర్నేషనల్ లాస్ని కేర్ చేయట్లేదు, ఇంటర్నేషనల్ సమాజానికి భయపడట్లేదు, సొంత లాస్ని, కాన్స్టిట్యూషన్ని అధిగమించాడు. ఇప్పుడు కాన్స్టిట్యూషన్ కూడా పక్కన పెట్టేశాడు ట్రంప్. అందువల్ల ఇప్పుడు అమెరికన్ కాంగ్రెస్ తనకుండే స్పెషల్ పవర్స్ను ఉపయోగించుకొని ట్రంప్ మీద చర్య తీసుకోవాలని ప్రయత్నిస్తుంది అంటున్నారు. ట్రంప్ కేర్ చేసే పరిస్థితి లేదు, ట్రంప్ దేన్ని కేర్ చేసే పరిస్థితి లేదు, అతన్ని ఎవడు కూడా ఏమి చేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఇంటర్నేషనల్ చట్టాలను ఉల్లంఘించిన వాళ్ళని ఎవరు శిక్షించాలి? ఇంటర్నేషనల్ సంస్థలు సృష్టించ శిక్షించాలి. ఆ ఇంటర్నేషనల్ సంస్థలకి కోరలు ఏమీ లేవు, వీటిని శిక్షించే అధికారం లేదు. లేకపోతే నెతన్యాహుని ఇంటర్నేషనల్ క్రిమినల్ కోర్టు ఎప్పుడూ అతన్ని వార్ క్రిమినల్గా డిక్లేర్ చేసింది. యాభై ఆరు వేల మంది ప్రాణాలు తీశాడు, అందులో సగం పైన పిల్లలు అని చెప్పి. అయినా కూడా అతను ఏం చేసుకోలేకపోతుంది, అతను హీరోగా ఎదుగుతున్నాడు తప్ప ఏం లేదు. ఇప్పుడు ఇరాన్ ఏం చేయబోతుంది, అట్లాగే చైనా రష్యా ఏం చేయబోతాయి? ఎందుకంటే ఇరాన్ మొన్నటి వరకు ఏం చెప్పిందంటే మా దేశం మీద అమెరికా కానీ అటాక్ చేస్తే తీవ్ర పరిణామాలు ఉంటాయని ఇరాన్ చెప్పింది. అట్లాగే హిజ్బుల్లా, తర్వాత హౌతీ, యెమెన్లో హౌతీలు, షియా మిలిషియా గ్రూపులన్నీ కూడా హెచ్చరించాయి, మా మా ఇరాన్ మీద దాడి చేస్తే మేమంతా కూడా ఈ మిడిల్ ఈస్ట్లో ఉండే అమెరికా బలగాల మీద, అమెరికా ఎయిర్ బేసెస్ మీద, నేవీ బేసెస్ మీద, గ్రౌండ్ ఫోర్సెస్ మీద మేము అటాక్ చేస్తామని ప్రకటించారు. ఎందుకంటే మిడిల్ ఈస్ట్లో మొత్తం పంతొమ్మిది ప్రాంతాల్లో అమెరికా ఒక యాభై వేల మంది సైన్యాన్ని ఇక్కడ దించి ఉంది. సో అమెరికా బలగాలు ఉన్నాయి, ఎయిర్ క్రాఫ్ట్ ఉంది, నేవీ బలగాలు ఉన్నాయి. సో వీటన్నిటి మీద ఇప్పుడు ఇరాన్ దాడి చేస్తుందా? తన యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్స్ అంటే హిజ్బుల్లా, హౌతీలు వీళ్ళ ద్వారా తను మూకుమ్మడి దాడి చేస్తుందా, లేకపోతే ట్రంప్ పిలుస్తున్నట్టుగా శాంతి చర్చలకు వెళ్తుందా? నిజానికి ఇరాన్ విచిత్రం ఏంటంటే ఇరాన్ దగ్గర అణుబాంబు లేదు. ఇరాన్ ఎన్పిటిలో నాన్ ప్రొలిఫరేషన్లో సంతకం చేసింది. ఇంటర్నేషనల్ ఆటమిక్ ఎనర్జీ ఏజెన్సీ తన దేశంలో ఇన్స్పెక్షన్కి ఇరాన్ ఒప్పుకునింది, వాళ్ళు ఇన్స్పెక్షన్ చేస్తూనే ఉన్నారు. మరోవైపు రెండు వేల పదిహేనులో నాలుగు ఈ ఒక ఒప్పందాన్ని కూడా చేసుకున్నారు ఇరాను, తర్వాత అమెరికా, యూకే, రష్యా, చైనా, ఈ దేశ ఫ్రాన్స్, జర్మనీ ఈ దేశాలతో కలిసి ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ ఒప్పందం నుంచి బయటకు వెళ్ళింది ట్రంపే. మళ్ళీ ఇప్పుడు చర్చలకు పిలుస్తుంది ట్రంపే జూన్లో. ఆ చర్చలను ఐదు సార్లు ఐదు సార్లు ఇరాన్కి సంబంధించిన ఫారిన్ మినిస్టర్ అబ్బాస్ అరాగ్చి వెళ్ళాడు. ఐదు ఐదు సార్లు అయిపోయి ఆరోసారి జూన్ పదిహేను ఉంది. సో ఇరాన్ ఎప్పుడు నేను చర్చలకు రానలేదు, మీరు నా దేశంలో వచ్చి ఇన్స్పెక్ట్ చేయొద్దని అనలేదు, అన్నిటికీ ఓకే చెప్తుంది ఇరాన్. కానీ ఆ చర్చలు జరగనీయకుండా జూన్ పదిహేను ఆరవ తేదీ చర్చలు, ఆరోసారి చర్చలు ఉంటే అటాక్ చేసింది ఎవరు? ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ తమ దేశంలో అణుబాంబును డెవలప్ చేసుకుందని వార్తలు వస్తున్నాయి. ఇజ్రాయెల్ ఏ నాన్ ప్రొలిఫరేషన్ ట్రెటీలో కానీ ఏ ఒప్పందంలో కానీ భాగం కాలేదు, ఏ అంతర్జాతీయ సంస్థల్ని తమ దేశంలో అలో చేయలేదు ఇది చేయడానికి. అంటే ఎవరిక్కడ దోషి? క్లియర్గా అమెరికా, ఇజ్రాయెల్ దోషులు. ఇరాన్ బాంబు లేని చోట రెండు బాంబులు ఉన్న దేశాలు వచ్చి అటాక్ చేసి, నేను నీ మీద అటాక్ చేశాను కాబట్టి ఇప్పుడు నువ్వు నా శాంతి కోసం రా అని పిలవడం అయితే ఇంతకంటే విచిత్రము, ఇంతకంటే ఘోరమైన దుర్మార్గమైన విషయం ఏముండదు. నేను నీ ఇంటి మీదకి వచ్చి కొట్టి దాడి చేసి ఇప్పుడు నువ్వు నా టేబుల్ దగ్గరికి రా, మాట్లాడుకుందాం శాంతిగా అని పిలిచినట్టే ఉంది ఇది. సేమ్ ఇప్పుడు ట్రంప్ అదే చేస్తున్నాడు. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ట్రంప్కి ఎదురులేని పరిస్థితి అయితే ఉంది.
ఇప్పుడు ఇరాన్ ఏం చేయబోతుంది అనే దాన్ని బట్టి థర్డ్ వరల్డ్ వార్ వస్తుందా లేదా అనేది మనకి అర్థమవుతుంది. ఎందుకంటే ఇరాన్ కానీ సైలెంట్గా ఉన్నా ఇజ్రాయెల్ సైలెంట్గా ఉండదు. ఇజ్రాయెల్ అటాక్స్ కంటిన్యూ చేస్తూనే ఉంటుంది. సో ఇరాన్ దాన్ని ఎదుర్కోక తప్పదు. ఇరాన్ ఏం చెప్పింది ఇప్పుడు కూడా, మీరు ఇజ్రాయెల్ని ఆపండి, మేము శాంతి చర్చలకు వస్తామని చెప్పింది. మీరు ఒక పక్క మా మీద దాడులు చేస్తా నన్ను శాంతి చర్చలకు రమ్మంటే ఎలాగా అనేది ఇరాన్ చెప్తుంది. అది న్యాయమైన విషయమే కదా. నా ఇంటి మీదకి నువ్వు దాడి చేస్తా వచ్చి నీతో నేను ఎలా శాంతి చర్చలకు రావాలి, ముందు దాడులు ఆపండి అని కదా చెప్పింది. అది కూడా చేయకుండా ఒక పక్క దాడులు చేస్తూ ఒక పక్క వాళ్ళ సార్వభౌమాధికారాన్ని బ్రేక్ చేసి వాళ్ళ దేశంలోకి వెళ్ళి ఆ ఎప్పుడు వేయని బాంబుల్ని వేస్తూ, ఇప్పటి వరకు ఈ బాంబు అనేదాన్ని జీబీయు అనేదాన్ని అమెరికా ఎక్కడా ప్రయోగించలేదు. ఫస్ట్ టైం చరిత్రలో అది కూడా ఆరు బాంబుల్ని ప్రయోగించింది. సో ఇది ఫస్ట్ టైం. అసలు ఏమీ నిల్వలేని చోట ప్రయోగించి సక్సెస్ అని చెప్పుకోవడం కూడా ట్రంప్కే చెల్లింది. అంటే ఏమీ లేని చోట కూడా మేము పొయ్యేసి మేము చంపేసాం, నరికేసాం, ధ్వంసం చేసేసాం, సక్సెస్ అయిపోయినామని చెప్పుకోవడం నిస్సిగ్గుగా ఒక ట్రంప్కే చెల్లింది. ఇది మొత్తం ప్రపంచం అంతా నివ్వెరపోయి విచిత్రంగా చూస్తుంది. వీడెవడరా ట్రంప్, అసలు వీడు ఎంత ఘోరంగా బిహేవ్ చేస్తున్నాడు అని. అమెరికా ఏం చేసుకోలేకపోతుంది, మిగతా దేశాలు కూడా ఏం చేసుకోలేకపోతుంది. ఇప్పుడు ఇరాన్ ముందు ఒకటి సరెండర్ అయ్యి ట్రంప్ చెప్పినట్టు వినడం, అట్లా చెప్పినా కూడా ట్రంప్ మళ్ళీ అటాక్ చేయడానికి కూడా గ్యారంటీ లేదు. అందుకని రెండోది ఏంటంటే రహస్యంగా అణుబాంబు తయారు చేసుకున్నాం. ఎందుకంటే అణుబాంబు కానీ ఉంటే ధైర్యం చేసేవాళ్ళు కాదు. ఇప్పుడు పాకిస్తాన్ మీద ధైర్యం మనం మనం కూడా ఎందుకు ఫుల్ టైం యుద్ధానికి ధైర్యం చేయట్లేదు? పాకిస్తాన్ దగ్గర అణుబాంబు ఉంది, రేపు పొద్దున పాకిస్తాన్ అణుబాంబు వేసే అవకాశం ఉంది. అదే ఇజ్రాయెల్ కూడా పాకిస్తాన్ జోలికి వెళ్ళదు, ఎందుకంటే అణుబాంబు ఉంది కాబట్టి. ఇరాన్ కూడా ఇప్పుడు అదే.